నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి శనివారం పట్టణంలోని ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. పొదిల్లో ఇటీవల జరిగిన రాళ్ల దాడిపై ఆయన స్పందించారు. తాను అర్ధరాత్రి 2 గంటల వరకు పొదిల్లో ఉన్నట్లుగా కొందరు ప్రచారం చేస్తున్నారని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా అన్నారు. నేను అర్ధరాత్రి 2 గంటల సమయంలో విజయవాడలో ఉన్నా అన్నారు. ఎవరు నిరూపించగలరు తనను పొదిల్లో ఉన్నట్టుగా అంటూ సందర్భంగా సీరియస్ అయ్యారు. తానేమీ గంగిరెద్దులా తిరగడం లేదంటూ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. తాను మంత్రులతో ఉండి ఆ తర్వాత మార్కాపురం చేరుకున్నానని, 2 గంటలప్పుడు విజయవాడలో ఉన్నట్టు సందర్భంగా ఆయన క్లారిటీ ఇచ్చారు. రాళ్ళు రువ్వింది వైసీపీకి సంబంధించిన వారే అంటే సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. సెల్ ఫోన్లో వారి యొక్క విజువల్స్ను మీడియాకు చూపించారు.
ఆ రాయేసిన పట్టుకొని వచ్చి అబ్బాయి ఎందుకు రా చేసిన తప్పురా అని చెప్పి నిందించవచ్చు కదా, వాడిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పచ్చు కదా. ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే చేయించాడు, ఎమ్మెల్యే రాత్రి అంతా జాగారం చేశాడు. ఇయ్యా కడుపుకు అన్నం తినరా గడ్డి తినరా అని అడుగుతా ఉన్నా. ఎవడరా నన్ను చూసింది మీరు? నైట్ 2 గంటలప్పుడు నేను పొదిల్లో ఉన్నాను, ఎవరు పలికిస్తారా మీరు? నేను నైట్ 2 గంటలప్పుడు ఏ ఊర్లో ఉన్నా? నేను పొదిల్లో ప్రోగ్రాం ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ అయినటువంటి విజయవాడ వెళ్ళాను. తెల్లవారులు రాత్రి 2 వరకు విజయవాడలో ఉన్నాను మా మంత్రుల సమక్షంలో. మా మంత్రులైనటువంటి రవి గారు, అనగాని సత్యప్రసాద్ గారు, స్వామి గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలము అందరం కలిసి అక్కడ ఉన్నాం. 1 గంట వరకు వాళ్ళ దగ్గర ఉన్నాను. 1 గంట నుంచి బయలుదేరి మార్కాపురం వచ్చాను. 4:30 మార్కాపురం వచ్చి పడుకున్నాను. నేను నైట్ పొదిల్లో తిరిగానా? మీ మాదిరి నేను వీధి కుక్కలా తిరుగుతా అనుకున్నారా? పొదిలో తిరగాల్సిన అవసరం ఏంటి? తిరిగి నేను రెచ్చగొట్టాల్సిన అవసరం ఏంటి? ఈ సంస్కృతి ఈరోజు మళ్ళా ఏంటి? రాళ్ళు వేసిన కేసులు పెడితే మళ్ళా మీరు కేసులు పెట్టిస్తున్నారు, మీరు అటాటి వాళ్ళు ఇటాటి వాళ్ళు మాట్లాడారు. మీరు చేసింది ఏంది? మీరు కేసులు పెట్టలేదు మా మీద. 17 కేసులు పెట్టించింది నా మీద. నేను మర్డర్లు చేసిందా, మానభంగాలు చేపించిందా, ఇంకోటి చేసిందా, ఏమైనా చేపించిందా? 17 కేసులు నా మీద ఎందుకు చేపించారు? అది నేను ధర్నాలు చేసినా కూడా నా మీద ధర్నా చేసినా చేయకపోయినా నిరసన చేసినా కేసులు పెట్టారు.
మీరు ఒక్క కేసుకే ఉలిక్కి పడితే 5 సంవత్సరాల పాటు మమ్మల్ని జైలు చుట్టూ మా కార్యకర్తలని నాయకుల్ని తిప్పుతేనే మరి మీకు ఆ రోజు పాపం అనిపించలేదా? మీకు ఆ రోజు న్యాయం అనిపించలేదా? మీకు ఆ రోజు గుర్తు రాలేదా? అరే రేపు భవిష్యత్తులో మళ్ళా ఆ గవర్నమెంట్ వస్తే మాకు కూడా ఇదే రకంగా ఉంటది ట్రీట్మెంట్ అని అనిపించలేదా? తప్పు చేస్తే నువ్వు తప్పు చేసినావు, తెలుగింటి ఆడపడుచుల మీద రాళ్ళేసినావు. తెలుగింటి ఆడపడుచులంటే అగౌరవం ఉంది కాబట్టి, గౌరవం లేదు కాబట్టి మీరు రాళ్ళు వేయించారు, చెప్పులు ఇచ్చారు.
ప్రజాస్వామ్యంలో ఎవరికైనా నిరసన వ్యక్తం చేసే హక్కు ఉందని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా నిరసన వ్యక్తం చేశారని, అంత మాత్రాన వారిపైన చెప్పులతో రాళ్లతో దాడి చేస్తారంటూ ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో నిరసన చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉందంటూ ఈ సందర్భంగానే వ్యాఖ్యానించారు.
నిరసనలు తెలియజేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని నిరసనలు తెలియజేయకూడదని, ఇలాంటి ఇంకొకళ్ళు వస్తున్నారని నిరసనలు తెలియజేయకూడదని ఉండదు. ఎవరు వచ్చినా కూడా ఎక్కడెక్కడ వారి మనోభావాలు దెబ్బతింటాయో దెబ్బతిన్నప్పుడు వారి నిరసన కానీ ఇంకో రకమైన పద్ధతిలో కానీ వాళ్ళ యొక్క మనోభావాలు వ్యక్తపరచుకునేటువంటి స్వాతంత్రం మనకు ఈ భారతదేశంలో మనకు రాజ్యాంగం కల్పించింది. కానీ రాజ్యాంగం
కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి విద్యా దీవెన ఇస్తామని అప్పట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించి మాట తప్పారని, కానీ తమ ప్రభుత్వం మాట తప్పకుండా అందరికీ డబ్బులు ఇచ్చిందని సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ స్పష్టం చేశారు.
కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఆ కుటుంబానికి ఒకళ్ళకి ఇచ్చింది. ఈ రోజు నేను ఆ కుటుంబంలో 5 మంది ఉంటే 5 మందికి వేయించాం. మా చంద్రబాబు గారు, మా లోకేష్ బాబు గారు ఎంతమంది చదువుకునే వాళ్ళంటే అంతమందికి న్యాయం చేశారు. ఒక ఇంట్లో 15 5 75,000 రూపాయలు ఈరోజు ఒక ఇంట్లో పడ్డాయి, ఒక అకౌంట్లో జమ అయినాయి. సారీ, 13 5 65,000. ఇంకొక ఇంట్లో ముగ్గురుంటే 39,000 జమ అయినాయి. మాట తప్పలే, మేము మడమ తిప్పలే, మాట మీద నిలబడ్డాం. 43 లక్షలు మీరు ఇచ్చారు, 67,50,000 మందికి మేము ఇస్తా ఉన్నాం, ఇంకా ఇస్తాం. ఎవడైనా రాలేదు పోలేదు అని అంటే ఎక్కడైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేపించుకొని ఇస్తామని, ఇంకా ఇస్తామని చెప్తా ఉన్నాం.
Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.